శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది అని అంతా భావించారు. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఏమాత్రం కూడా అభివృద్ధికి నోచుకోలేనటువంటి రాష్ట్రంగా దీన్ని మిగిల్చారు గత పాలకులు. మేజర్గా దీంట్లో బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ప్రజలకు అలాగే రాష్ట్రానికి అభివృద్ధి కోసం చేసింది ఏంటి అని అడుగుతున్నారు. కేవలం అర్బన్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే మురికినీటి శుద్ధి విషయాల్లో మీరు చెప్పినటువంటి మాటలు, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమయ్యాయి? కేవలం బీఆర్ఎస్ అనేటువంటి బ్రాండ్ ఇమేజ్ని పెంచుకున్నారు తప్ప తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ గురించి ఏమాత్రం పట్టించుకునేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ అని అమర్నాథ్ గారు అంటున్నారు.
మేడం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే తెలంగాణ ఒక బ్రాండ్ ఇమేజ్ని మరింత పెంచిండు. ఇవాళ దాని మూలంగానే జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీలు ఇవాళ హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి, ఒక సేఫెస్ట్ సిటీగా హైదరాబాద్ ఉండటానికి కేసీఆర్ గారు తీసుకున్న చర్యల వల్లనే ఇవాళ చాలా అంతర్జాతీయ స్థాయి కంపెనీలు వచ్చినాయి. ఇవాళ వేరే ఎక్కడి నుండైనా సరే ఇవాళ హైదరాబాద్లో ఇవాళ అమ్మాయిలు కానీ స్వతంత్రంగా, స్వచ్ఛంగా, ధైర్యంగా ఇవాళ ఎక్కువ జాబ్ చేయడానికి ఇవాళ IT రంగంలో ఇవాళ ముందుకు వస్తున్నట్టు దానికి కారణం హైదరాబాద్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ జరగడం వల్ల సాధ్యమైంది. దానికోసం ముఖ్యమంత్రి గారు ఇవాళ ఈ కంపెనీస్ రక్షణ కోసం కానీ, అదేవిధంగా ఎంప్లాయీస్ రక్షణ కోసం కానీ స్పెషల్గా she teams ఏర్పాటు చేయడం వల్ల ఇవాళ 3 షిఫ్ట్లలో కూడా ఇవాళ IT సెక్టర్లో కూడా ఇవాళ ఉద్యోగాలు చేసే పరిస్థితి ఇవాళ హైదరాబాద్లో కనిపించిందంటే ఇవాళ అది కేసీఆర్ గారి వల్లనే అది సాధ్యమైంది. ఎందుకంటే ఇంతకుముందు ఒక IT job కావాలంటే పూణేకో లేదా అహ్మదాబాద్కో వేరు వేరు కంట్రీలకు ముంబైకి అటు ఇటు వెళ్ళాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఇవాళ ఎక్కువ కంపెనీ ఇవాళ నార్త్ ఇండియాకి వెళ్ళి కూడా చాలా కంపెనీస్ అన్ని ఇవాళ హైదరాబాద్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇవాళ ముందుకు వస్తున్నారు. ఇంత ఫాస్ట్గా ఇవాళ హైదరాబాద్ డెవలప్ అవుతుందంటే కేసీఆర్ గారు తీసుకున్న చర్యలు అనేది సాధ్యమని చెప్పి మనం ఒకసారి గమనించుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్లో ట్రాఫిక్ విషయంలో చూసుకున్నా కూడా చాలా అండర్ పాస్ వేసారు. ఉమ్మడి రాష్ట్రంలో అసలు ఓన్లీ కొద్ది ఫ్లైఓవర్లు మాత్రమే ఉండే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిటీలో, కేటీఆర్ గారు మినిస్టర్ అయిన తర్వాత సిటీలో అండర్ పాస్ వేయడం వల్ల ట్రాఫిక్ ఫ్రీ అయింది. ఇవాళ ఎల్బీ నగర్ నుంచి మొదలుకుంటే ఇవాళ హైటెక్ సిటీ వరకు పోవటానికి కూడా ఇవాళ చాలా మంది ఇవాళ ఈజీగా పోగలుగుతున్నారంటే ఈ మధ్యకాలంలో ఈ మధ్యలో ఎన్నో అండర్ పాస్ వేసి కొన్ని కొత్త కొత్త ఫ్లైఓవర్లు వేయడం వల్ల ఇవాళ చాలా డెవలప్ అయింది. ఆ మధ్య రజనీకాంత్ గారు అన్నారు, అది చాలా డెవలప్ అయింది హైదరాబాద్, నేను ఊహించలేదు, గతంలో ఉన్న హైదరాబాద్కి ఇప్పుడు చాలా తేడా ఉందని చెప్పి ఇవాళ చాలా మంది ప్రముఖులు కూడా ఇవాళ ప్రశంసించే స్థాయికి వచ్చిందంటే కేసీఆర్ గారు దీర్ఘకాలికంగా తీసుకున్న చర్యల వల్లనే అది సాధ్యమైందని చెప్పి ఇవాళ చాలా స్పష్టంగా తెలుసు.
మరి ఇంత ర్యాపిడ్ గ్రోత్ ఉన్నటువంటి హైదరాబాద్ ఎందుకు ఇంకా నిజాం కాలంలో ఉన్నప్పుడు 5 ఏ స్థానంలో ఉందో ఇప్పటికీ కూడా అదే స్థానంలో ఎందుకు ఉంది?
ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ ప్రతి గల్లీలో కూడా ముఖ్యమంత్రి మేడం, మేము మరింత అభివృద్ధి చేయాలనే కృతనిశ్చయంతోనే మా పార్టీ, మా ప్రభుత్వం పనిచేసింది. కానీ కేంద్రంలో ఉన్న ఇవాళ భారతీయ జనతా పార్టీ సహకారం లేకపోవడం వల్ల కూడా కొంత అది జరిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఇవాళ హైదరాబాద్ మూసీ రివర్ ఫ్రంట్లో కూడా మంచి డెవలప్మెంట్ కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో మా ప్రభుత్వం గతంలో ప్రణాళికలు ఏర్పాటు చేసింది. హైదరాబాద్ మూసీ చుట్టుపక్కల హైదరాబాద్ మూసీ ఏరియాలో కూడా మొత్తం ఒక మురికి నీళ్లతోని ఆ మూసీ పరివాహక ప్రాంతం వెంట నడవాలంటేనే ఉండలేని పరిస్థితి గతంలో ఉంటే వాటిని తగ్గించాలి, మురుగునీటి వ్యవస్థను తగ్గించాలనే ఉద్దేశంతో మా మినిస్టర్, ఆనాటి మినిస్టర్ కేటీ రామారావు గారు 3,849 కోట్ల రూపాయలతోని 39 ఎస్టీపీలను రాష్ట్ర ప్రభుత్వ నిధులతోని ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఉత్తరప్రదేశ్ లోపల నమో గంగా ప్రాజెక్టు కోసం 20,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం కింద వాళ్ళు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఇక్కడ తెలంగాణలో జరిగే ఏ ఏ ప్రాజెక్టు కోసం కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ చాలా నష్టం. ఇంతకుముందు లింగం యాదవ్ గారు అన్నట్టుగా కోఆపరేటివ్ ఫెడరలిజానికి కేంద్ర ప్రభుత్వం చాలా అవాయిడ్ చేసుకుంటూ వచ్చింది. రాష్ట్రాలను ఏవైతే నాన్ బీజేపీ స్టేట్స్ మీద ఇవాళ పగబట్టినట్టుగానే కేంద్ర ప్రభుత్వం వివరించడం వల్ల ఆ ప్రాజెక్ట్ అనేది ముందుకు వెళ్ళలేకపోయిందని చాలా స్పష్టంగా ఇవాళ చెప్పదలుచుకున్నాం. ఇవాళ ఇంతకుముందు దావోసు పెద్ద పెద్ద పర్యటనలు చాలా నిధులు తీసుకొచ్చని చెప్పి మా లింగం గారు చెప్తా ఉన్నారు. అసలు గతంలో అమెజాన్ మీర్ఖాన్పేటలో 48 ఎకరాల లోపల 4,000 మంది ఉద్యోగులతోని ఏర్పాటు చేసి 2020 లోపల దాన్ని ఏర్పాటు చేసింది మా ప్రభుత్వ హయాంలో.
ఓకే,
చాలా కంపెనీస్ ఇవాళ ముంబై కానీ పూణే కానీ ఏవైతే డెవలప్డ్ సిటీలు ఉన్నాయో అటు పోవాల్సిన ప్రాజెక్టులు ఎక్కువ హైదరాబాద్కు వస్తున్నాయంటే దానికి కారణం కేటీఆర్ గారు ప్రత్యక్షంగా వెళ్ళి చాలాసార్లు ఆ కంపెనీల అధిపతులతో మాట్లాడి తెలంగాణలో ప్రాజెక్టులు పెట్టాల్సిన అవసరాన్ని
మీరు 10 ఏళ్లలో తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు ఎన్ని కోట్లు తీసుకొచ్చారు రాష్ట్రానికి? 1 ఇయర్లో మేమెన్ని తీసుకొచ్చామో చర్చిద్దాం రండి అని సవాల్ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
రమ్మని చెప్పండి, చర్చించుకుందాం రమ్మని చెప్పండి, స్పెషల్ డిబేట్ పెట్టండి. కేటీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పారు ఆ నిధుల గురించి దమ్ముంటే రండి అని చెప్తే ఎవరు ముందుకు రాలే. ఇవాళ వీళ్ళన్న 1,78,000 కోట్ల రూపాయలల్లా గతంలో అమెజాన్ మా ప్రభుత్వం ఉన్నప్పుడే 2020 లోపలనే అమెజాన్ 60,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడతామని చెప్పి ఆ రోజు ఒప్పందం చేసుకున్నారు. ఇప్పుడు అవన్నీ ప్రోగ్రెస్ లో ఉన్నాయి. మా ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేటీఆర్ గారు ఇండస్ట్రియల్ మినిస్టర్ ఉన్నప్పుడు, అర్బన్ మినిస్టర్ ఉన్నప్పుడు తీసుకున్న ఒప్పందాలే ఇప్పుడు అవే వేళ ఒక్కొక్కటి మెల్లమెల్లగా వస్తున్నాయి తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా చేసుకున్న అగ్రిమెంట్ లోపల ఏ ఒక్కటి కూడా ఇంతకుముందు అమర్నాథ్ గారు అన్నట్టుగా ఒక చిన్న ఇటుక పిల్ల కూడా పెట్టలేదు. సంవత్సర కాలంలో కూడా అసలు ప్రోగ్రెస్ లేదు. హైదరాబాద్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే కంపెనీస్ రావాలంటే ఇవాళ భయపడతా ఉన్నారు. ఇవాళ దావోస్కి వెళ్ళిన ప్రభుత్వం, ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ఇండస్ట్రీ మినిస్టర్ గారు దావోస్కి వెళ్ళి ఎవరితో అగ్రిమెంట్ చేసుకున్నారు? అమెరికా వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నారా? ఇటలీ వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నారా? లండన్ వాళ్ళతో అగ్రిమెంట్? ఎక్కడ కంపెనీలు ఇక్కడ హైదరాబాద్కి వస్తున్నాయి? హైదరాబాద్ సంబంధించిన వాళ్ళతోనే, అదే మేఘా కృష్ణారెడ్డి వాళ్ళతోనే ఇక్కడ అగ్రిమెంట్ చేసుకొని పెట్టుబడులు తీసుకొస్తారని చెప్పి ఒక ఉదరగొట్టే కార్యక్రమాలు అనే మాటలు మాట్లాడుతున్నారు. ఇంతకుముందు గతంలో జరిగిన దావోస్ పర్యటనలో ఏం నిధులు వచ్చినాయి? అన్ని ఫేక్ కంపెనీలతోని వేల కోట్ల నిధులు తీసుకొస్తున్నామని చెప్పి మొత్తం అగ్రిమెంట్ అని చెప్పి ఫేక్ కంపెనీలతోని అంత కెపాసిటీ లేని కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకొని తెలంగాణ ప్రజలను మాయాలని చూస్తే తెలంగాణ ప్రజలు అమాయకులు.
రైట్.
ప్రతిరోజు ప్రతి ఒక్కరు కూడా గూగుల్లో సెర్చ్ చేసుకుని చూస్తున్నారు ఆ కంపెనీ కెపాసిటీ ఎంత, లిస్టింగ్ ఉందా లేదా, ఎన్ఎస్ఎల్ లిస్టింగ్ అయిందా లేదా, బిఎస్ఎల్ లిస్టింగ్ ఉందా లేదా అని చెప్పి అన్ని వెతుక్కుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ తప్పు చేసినా ఏ ప్రాపగండ చేసినా కూడా తెలంగాణ యువత ఉత్తనే పసిగడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ఇలాంటివి బంధిస్తే బాగుంటుందని చెప్పి. ఎందుకంటే తెలంగాణ ఒక ఇమేజ్ని దెబ్బతీస్తుంది. ఇట్లా ఈ రకంగా అబద్ధాలు మాట్లాడడం తెలంగాణ ఇమేజ్ ప్రపంచం ముందు నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి విధానాలను మానుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
రైట్.